కర్కాటక రాశి వారికి అష్టమ స్థాన శని సంచార స్థితి వెళ్ళిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా వస్తూ ఉండబడినటువంటి శ్రీ నరసింహస్వామి జయంతి సందర్భంగా స్వామివారి ఆశీస్సులు ఎలా పొందాలి, లక్ష్మీ కటాక్షం ఎలా పొందాలి, రాజయోగాన్ని ఎలా పొందాలి, శత్రువుల నుంచి ఎలా బయటపడాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. రాశిలోనే కుజ భగవాను ఉండడం వలన, కుజదోష ప్రభావం కారణం వలన చిన్న చిన్న విషయాలకు గొడవలు, తగాదాలు, ఆవేశం తగదు. దయచేసి దూర వాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. భాగ్యస్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి, ప్రేమికుల మధ్య సయోధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో స్నేహితులతో చాలా గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోగలగాలి. లేకపోతే శత్రువులు అక్కడి నుంచే పుట్టి జీవితం కుక్కలు చింపిన ఇస్తర అయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. స్థిరాస్తులు, చరాస్తులు, షేర్లు, వ్యాపారాలు, క్రయ విక్రయాలు యోగదాయకం. కనుక నరసింహస్వామి వారికి పంచామృతములతో అభిషేకం చేయించడం, తెల్లటి మంచి తెల్ల జాజుల దండను స్వామివారికి సమర్పించడం యోగదాయకం. అలాగనే చంద్రుడికి పెట్టేటువంటి నైవేద్యంలో, అంటే మన కింద చెప్పిన విధానంగా నైవేద్యంలో బియ్యాన్ని వేసి స్వామికి నైవేద్యంగా పెట్టి గోమాతకు ఏర్పాటు చేయడం, లేదా చేపలకు ఆహారంగా వేయడం వలన వ్యాపార ఆకర్షణ, ఎవరికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారికి, నీటి వ్యాపారాలు చేసేటువంటి పాల ఉత్పత్తులు, ఆహార ఉత్పత్తులు, అలాగనే అనేక రకాల వ్యాపారస్తులకి జనాకర్షణ, ధనాకర్షణ కర్కాటక రాశి వారికి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి.